ఒక రిపోర్టరు, ఐదుగురు ఉన్నాం మొత్తం. ఈ చివరికి నే వెనకబట్టం నిదానంగా వెళ్తూ ఉన్నప్పుడు ఎటెళ్ళాలో తెలియక అట్లా ఉండిపోయి జీవితంలో డెత్ నోట్లు అనౌన్స్ చేసుకున్నాం.
హ్మ్.
అందరం ఇంటర్వ్యూలు చేసుకున్నాం, ఏ ఎలా మమ్మల్ని వదిలిపెట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాత్రి టైం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, చీకటి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నీ నీళ్లున్న చోటన ఇక్కడ రెండు సమస్య, నీళ్ళు లేని చోట అయితే చెట్లో పాములు ఉంటాయి ఏముంటాయో తెలియదు, నీళ్లున్న చోట వచ్చేటప్పుడు జంతువులన్నీ అక్కడికి వస్తాయి.
హ్మ్. హ్మ్. వస్తాయి. అవును.
కా మాకేమో నాకేమో చెట్లు ఎక్కడం కూడా రాదు, మా వాళ్ళలో ఇద్దరు ముగ్గురికి వచ్చి కానీ నాకు రాదు అది కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అందరం కూడా ఇంటర్వ్యూలు తీసుకుని పోలీసులు మమ్మల్ని ఇక్కడ వదిలేయడం వల్ల మేము పోతున్నాము, కాకపోతే విధి నిర్వహణలో పోతున్నందుకు సంతోషం అని చెప్పి వీడియోలు కూడా చేసుకున్నాం, చేసేసుకుని అక్కడ పెట్టుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అదృష్టవశాత్తు అలా ముందుకెళ్ళినటువంటి టీంలో వెళ్ళిన ఇంకొక అతను విశాలాంధ్ర ఫోటోగ్రాఫర్ ఉండేవాడు, అతను వెనక్కి వచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ పోలీసులకి రూట్ తెలియక తిరుగుతున్నారని అతను గ్రహించాడు.
అది. హ్మ్.
గ్రహించేసి వెనక్కి వస్తా వస్తా ఒక ఆటవికుండి వెంట పెట్టుకొచ్చాడు, అక్కడ అడవిలో ఉన్న గిరిజనుడిని వెంట పెట్టుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అతను రావడం వల్ల దాదాపు రెండు మూడు గంటలు మేము ఇక అక్కడ కూర్చుని పోయాము.
హ్మ్.
అతను రావడం వల్ల మళ్ళీ మేము వెనక్కి, ఎందుకంటే మాకు ఎక్కడ ఎటు వెళ్ళాలో ఎట్ట తెలుసు, అడవిలో గ్రామాలు ఏమని, అట్లా వెనక్కి వచ్చాం.
మళ్ళీ వెనక్కి. అడవిలో ఏం తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
కడుపులో అంత ఖాళీ, ఎందుకంటే పొద్దున్నే వాస్తవంగా అడవిలోకి వెళ్ళాల్సింది మా జకీర్ వెళ్ళాలి, తను హైదరాబాద్ నుంచి వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.